Konakanametla మండలం చిన్నారకట్ల జంక్షన్ సమీపంలో ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొనడంతో ముగ్గురు తీవ్ర గాయాలయ్యాయి. మండలంలోని చింతకుంట గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు ద్విచక్ర వాహనంపై కనిగిరి వైపు వెళ్తుండగా చిన్నారకట్ల జంక్షన్ వద్ద ఎదురుగా వస్తున్న కారు ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో గాయపడిన వారిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకి 108 వాహనం ద్వారా తరలించి ప్రథమ చికిత్స అందించి మెరుగైన చికిత్స కోసం ఒంగోలు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
చింతకుంట నుంచి కనిగిరి వైపు వెళ్తుండగా చిన్నారికట్ల జంక్షన్ కాడికి వచ్చాక మంచినీళ్ళు తాగడానికి బైక్ ఆపారు. బైక్ ఆపి దిగుదామనుకునేసరికి కారు వచ్చి వెనక నుంచి కారు వచ్చి గుద్దేశాడు. గుద్దేసేసరికి ముగ్గురికి కాళ్ళు చేతులు ఇరిగి తీవ్రంగా గాయాలైనాయి. ప్రభుత్వ హాస్పిటల్కి అంబులెన్స్లో తీసుకొచ్చారు.